ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మామిడికాయలు తెచ్చాము. బా కడగాల, కడిగి ఎప్పుడు తినాల. మామిడికాయలు, కిర్నేకాయలు. బా కిర్నేకాయలు చూడండి, కిర్నేకాయలు. ఇవి కిర్నేకాయలు. ఏంటంటే మామిడికాయ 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 నీళ్ళలో వేసి కడుగుతున్నది. మనం తెచ్చుకున్నప్పుడు శుభ్రం కడుక్కోవాలి. అలా కడుగుతున్నారు. శుభ్రం కడుక్కుంటే కాయ బాగుంటుంది. చాలు చాలు చాలు. చూసాం కాయ కాయ చూసాం. మెరిసిపోతుంది కాయ, మామిడికాయ. ఇప్పుడు కిడ్నీ కాయ కడుగుతుంది శుభ్రంగా.
ముందులో ముందులో.
కడుక్కోవాలి, వాటిని కడుక్కుంటేనే వద్దన్న ఏదైనా కడుక్కోవాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా మందులే కదా కొడుతున్నది. అలాగ శుద్ధంగా కడుక్కుని అలాగా వేసుకుంటే మంచిది. చూడండి కాయ ప్రేమ కుమార్ చూపిస్తున్నాడు. ఏయ్ తిందాం తిందాం, కొయ్యని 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 కొయ్యని. ప్రేమ్ కుమారు కాయ సాలు చూసి తట్టుకోలేకపోతున్నాడు, తినాలంటున్నాడు. ఆల్సి కూడా ఉండలేదు. ఉండు, ఆగు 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 ఆగు, తింటే ఉండు. ఏయ్ అబ్బబ్బబ్బబ్బబ్బా,
నీకు లేదు పో.
రుచిగుందా ప్రేమ? బాగుందా? ఏందా చిన్నగా తిన్నా నువ్వు.
ఏ పెట్టు.
మాడి బద్దలు చూడండి, ప్రేమ కుమార్ ఎలాగ తినేస్తున్నాడు మాడి బద్దని. బా చెత్త రేపేస్తున్నాడు మాడి బద్ద, అంత రుసుకుందట అదే. తొక్కు తినవాక, తొక్కు తినవాక, నువ్వు కాయలు ఉండాలి. తొక్కు తినవాక, అంత రుసుకుందట, అంత బాగుందట మామిడికాయ. అబ్బా ఏ నాకు కూడా ఉండండి ఒక బద్ద, నాకు లేకుండా చేసేస్తున్నారా? ఒరి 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 ఒరి, నేను ఈడే తీస్తున్నట్టు ఇక్కడ మామిడికాయలు అయిపోయేటట్టుకుండా.